జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 దాకా అద్భుతమైన అద్భుతమైన పథకాలు ఇచ్చారు. ఇప్పటి వరకు ఎవరు ఇవ్వని విధంగా ఏదైతే 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే నాయకులు కానీ ఇవ్వలేదు. ఏదైతే అమ్మఒడి కానీ పింఛను ఇచ్చే విషయంలో కానీ చాలా అద్భుతంగా సృష్టించారు. కానీ 40 ఇయర్స్ ఇండస్ట్రీ చెప్పుకునే వాళ్ళు కానీ ఇవ్వలేకపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే పథకాలు ఇచ్చారో ఆ పథకాలు మేము ఇస్తాము, అంతకు మించి ఇస్తామని ప్రచారం చేసుకున్నారు విపరీతంగా. అంతకుముందు ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలని జనాలను సోమరిపోతులను చేస్తున్నారు, రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది, మరో శ్రీలంక మరో బంగ్లాదేశ్ అయిపోయిందని విపరీతంగా ప్రచారం చేశారు. ప్రచారం చేసిన తర్వాత అది అయిపోయింది, అది అయిపోయిన తర్వాత ఇది కాదు మేము ఇస్తాము, అంతకంటే ఎక్కువ ఇస్తాము, విపరీతంగా అంటే విపరీతంగా అమ్మఒడి కింద 15,000 జగన్ ఒక్కరికే ఇస్తే మేము ప్రతి ఒక్కరికి ఇస్తాము, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పుకున్నారు.
4000 పింఛను.
బాబు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, లోకేష్ బాబు గారు చెప్పారు, ఆ నిమ్మల రామనాయుడు గారు కానీ విపరీతంగా అంటే విపరీతంగా చెప్పారు. ఏమని, మీరు పిల్లల్ని కనడం వరకే డబ్బులు మీ ఇంటికి తెచ్చిస్తా బాధ్యత మాది, మీరు పిల్లల్ని కనండి అని. మామూలుగా కాదు. ఒకసారి చూడండి.
పిల్లలు హుషారుగా ఉన్నారు. అమ్మా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో వీళ్ళకి 15,000, వీళ్ళు 15,000, వీళ్ళు 15,000, వీళ్ళు 15,000, నీకు 15,000, నీకు 15,000, మీకు 18,000, 18,000, 18,000.
వీళ్ళకి
మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000 రాసి పెట్టుకోండి. ఇంక మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయికి 15,000. మరి ఆశీర్వదించండి మీరు. ఓకే, thank you అమ్మ, thank you. మీకు బాండ్ కూడా ఇచ్చాం రాసి, మీ దగ్గర పెట్టుకోండి బాండ్, రేపు పొద్దున ఆటోమేటిక్ అయిపోతుంది.
చూడండి, ఇప్పుడు ఎంత విపరీతంగా ప్రచారం చేశారు.
బాగున్నారా?
ప్రచారం చేసిన తర్వాత దానికి మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని ప్రచారం చెప్పినట్టు జనాలు అడుగుతారు కదా, దాన్ని అడుగుతున్నారు, ఇప్పటికీ అమలు చేయలేదు. ఇప్పుడు స్కూల్ పిల్లల్ని కానీ ఆల్రెడీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్లో కానీ జాయిన్ చేశారు, బుక్స్ కానీ అందరు కొనిచ్చారు. దీనికి ఇప్పుడు డిక్లేర్స్ ఏమి దాని గురించి కనీసం దాని గురించి ఒక్కటంటే ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోను ఒక జియో కానీ అమలు చేశారు. ఏమని, తల్లికి వందనం ఒక్కరికే ఇస్తాము, ఆర్థిక బడ్జెట్లో ఆ బడ్జెట్ తక్కువగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు పాలు చేశాడు, అందువల్ల మేము ఇవ్వలేకపోతున్నాం, ఒక్కరికే ఇస్తామని జీవో వదిలేరు కదా. వదిలిన తర్వాతనే కదా ఇవన్నీ బయటకు వచ్చింది. ఇవన్నీ మీరు ఏదైతే అన్నారో, ఇంట్లో ఎంతమందికి ఉన్నారో, ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తామన్నారో, అవన్నీ బయటకు వదిలింది అందుకే కదా. అప్పుడేమో ఆ మాట అన్నారు, ఇప్పుడేమో ఈ మాట అంటున్నారు, మాట తప్పుతున్నారు టీడీపీ సర్కారు, టీడీపీ పరిపాలన అంటే ఇదేనా అని విపరీతంగా విమర్శించినప్పుడు విమర్శిస్తారు కదా. విమర్శించాక ఇప్పుడు రివర్స్గా నిమ్మల రామనాయుడు గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదే. జగన్మోహన్ రెడ్డి గారు కానీ తప్పుడు హామీలు ఇచ్చారు. 15,000 ఇస్తానని 14,000 ఇచ్చారు. మీరు చేశారా అని గత ప్రభుత్వం మీద విమర్శలు కురిపిస్తున్నారే. ఇప్పుడు చెప్పారు కదా, హామీ ఇచ్చారు మీరు, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తామని. అది నెరవేరిస్తే ఏదైతే వైసీపీ పార్టీ వాళ్ళు ప్రచారం చేసేది అంతా తిప్పి కొడతారు కదా. మీరు ఇవ్వకపోవడం వల్లనే కదా ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు నేను ఇందాక నిమ్మల రామనాయుడు గారిని ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతంగా విమర్శలు కురిపించారే కానీ, మేము ఇలా అన్నాము, ఇలా అన్నదానికి మేము కట్టుబడి ఉంటాము, ప్రతి ఒక్కరికి ఇస్తాము, ప్రతి ఒక్కరికి ఎవరికి ఇవ్వకుండా మేము ఆపము అనే విధంగా ఏమైనా హామీ ఇస్తున్నారా? అలా హామీ ఇవ్వలేకపోతున్నారు కదా. అప్పుడు గతంలోనేమో నీకు ఇస్తాం, నీకు ఇస్తాం, నీకు ఇస్తాం, నీకు ఇస్తాం, అందరికి ఇస్తాము 15,000 అని చెప్పిన వాళ్ళు ఈరోజు దాని మీద మాట మీద నిలబడలేకపోతున్నారు కదా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వాటికి మేము డబల్ ఇస్తామన్నారు. ఇప్పుడేమో మాట తప్పు, గెలవక ముందు ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాట మాట్లాడుతున్నారు తప్ప మరొకటి లేనే లేదు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అద్భుతమైన పథకాలను కాపీ కొట్టి వాటిని అమలు చేసే విధంగా చేశారు కానీ వాటిని అమలు చేయలేని పరిస్థితి వచ్చింది ఇప్పుడు టీడీపీ సర్కార్తో. జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే అద్భుతమైన పథకాలు పెట్టారో ఆ పథకాలని అమలు చేస్తామని చెప్పి ఇప్పుడు అమలు చేయలేకపోతున్నారు. అందుకే ఫెయిల్ అయిపోయింది నెల రోజుల్లో.